ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పుత్రదా ఏకాదశి ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఉపవాస విరమణ ఏ రోజున చేయాలి, వ్రత కథ గురించి తెలుసుకుందాము. సనాతన ధర్మంలో పుత్రదా ఏకాదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ పండుగను ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు జరుపుకుంటారు. ఈ రోజున విష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజిస్తారు. అన్ని ఏకాదశుల మాదిరిగానే శ్రావణ పుత్రదా ఏకాదశి కూడా విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ ఏకాదశి వ్రతాన్ని భార్యాభర్తలు కలిసి పుత్ర సంతానం కోసము ఆచరిస్తారు. విష్ణువును అనుసరించే వైష్ణవులకు ఈ రోజు చాలా శుభప్రదమైనది. పుత్రద అనే పదానికి పుత్రులను ఇచ్చేది అని అర్థం. అందుకే శ్రావణ మాసంలో పుత్రదా ఏకాదశి ఉపవాసం ఉండడం ద్వారా మగపిల్లాడి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుత్రదా ఏకాదశి నాలుగవ తేదీన వచ్చి ఐదవ తేదీ వరకు ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, ఏకాదశి తిథి ప్రారంభము నాలుగవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఐదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నము ఒంటి గంట పన్నెండు నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. పారణ సమయము ఆరవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. పుత్రదా ఏకాదశి శుభయోగము. పుత్రదా ఏకాదశితో పాటు అరుదైన ఇంద్రయోగం కూడా వస్తుంది. అదనంగా ఈ రోజున భద్రావస యోగం కూడా ఏర్పడుతుంది. భద్రుడు ఉదయం పదకొండు గంటల నలభై మూడు గంటల వరకు స్వర్గలోకంలో ఉంటాడు. ఆ తర్వాత అది పాతాళ లోకానికి వెళ్తుంది. భద్రుడు స్వర్గ లేదా పాతాళ లోకంలో నివసించే సమయంలో లక్ష్మీనారాయణ పూజించడం వల్ల భక్తులు కోరుకున్న వరాలు పొందుతారు. వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించమని అడిగాను. శ్రీహరి ఇలా జవాబిచ్చాడు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. ఒకప్పుడు సుకేతుమాన్ అనే రాజు ఉండేవాడు. అతను భద్రావతి అనే రాజవంశాన్ని పాలించేవాడు. అతని భార్య పేరు శైంబ. వారికి కుమారులు లేకపోవడంతో వారు ఎల్లప్పుడూ తమ వంశాన్ని పాలించేవారు లేరని ఇద్దరు బాధపడేవారు. తమ పూర్వీకులకు తర్పణ అర్పించినప్పుడు కూడా తదుపరి తమకు ఎవరు తర్పణాలు అర్పిస్తారని బాధపడేవారు. తమ పూర్వీకులు కూడా త్వరలోనే తమకు తర్పణ అర్పించడానికి ఎవరూ ఉండరని తెలిసి సంతోషంగా లేరని వారు చాలా ఒత్తిడికి గురయ్యేవారు.
కాలం గడిచే కొద్దీ అతడు నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఏనుగులు, గుర్రాలు, రాజభవనాలు, సేవకులు ఏవీ అతన్ని ఓదార్చలేకపోయారు. రాజు ఇలా ఆలోచించడం ప్రారంభించాడు. నిజానికి ఒక కుటుంబ వ్యక్తికి కొడుకు లేకపోవడము అతని హృదయాన్ని మరియు ఇంటిని ఖాళీగా, బాధాకరంగా మారుస్తుందని. కొడుకు లేనప్పుడు కూడా పూర్వీకులకు, దేవతలకు, ఇంకా జీవులకు కూడా అప్పు తీర్చలేడు. ఒక కొడుకు పుట్టడం అనేది ఒక వ్యక్తికి సంతోషపరుస్తుంది. ఇది వంద జన్మల పుణ్యాలకు సాక్ష్యం. ఈ జన్మలో ఒక కొడుకు, మన్మడు పుట్టడం అనేది ఆ వ్యక్తి గత జన్మలో శ్రీకృష్ణుని పూజించలేదని రుజువు చేస్తుంది. పుత్రులు, సంపద, పదునైన తెలివితేటలు పరమాత్ముడైన శ్రీకృష్ణుని పూజించడం ద్వారా మాత్రమే లభిస్తాయి. ఇలా ఆలోచిస్తూ ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనను తన మనసులోంచి తొలగించుకున్నాడు. ఆందోళన కారణంగా అతను తన గుర్రంపై కూర్చొని ఎవరికీ ఏమీ చెప్పకుండా దట్టమైన అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవి జింకలు, పులులు, అడవి పందులు, సింహాలు, కోతులు, పాములు, పెద్ద ఏనుగులు మరియు వాటి దూడలు మరియు పండ్లు, పువ్వులతో నిండి చెట్లు అందంగా ఉంది. ఇదంతా చూసిన రాజు మరింత దిగులు చెంది సంచరించడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా రాజుకు నక్క అరుపు వినిపించింది. రాజు ఆకలితో ఉన్నాడు మరియు అతను లోపల నుంచి బాధపడుతూ ఉన్నాడు. అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. అతను ఏ చెడు పని చెయ్యలేదని, తన సొంత కొడుకులా తన వంశాన్ని జాగ్రత్తగా చూసుకున్నాడు. సాధువులు మరియు బ్రాహ్మణులందరికీ గౌరవం ఇచ్చాడు. అతను ఎప్పుడూ బాధపడుతున్నాడా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఈ ఆలోచనలో మునిగిపోయిన రాజు తన కామన మహిమ కారణంగా మానస సరోవరంలా కనిపించే తామర పువ్వులతో నిండిన అందమైన చెరువును చేరుకున్నాడు. అది వివిధ రకాల చేపలు మరియు మొసళ్లతో నిండి ఉంది. సూర్యకాంతిలో తామర పువ్వులతో నిండిన చెరువులో ఈత కొంగలు, హంసలు మరియు బాతులు చాలా సంతోషంగా కనిపించాయి. సమీపంలో కోరికలు తీర్చే సాధువుల ఆశ్రమాలు ఉన్నాయి. రాజు కుడి చెయ్యి మరియు కన్ను వణుకుతూ ఏదో శుభ సంకేతాన్ని సూచించడం ప్రారంభించాడు. రాజు తన గుర్రం దిగి సాధువుల పవిత్ర నామం జపిస్తూ దృశ్యాన్ని చూశాడు. రాజు వారికి నమస్కరించి చేతులు జోడించి వారి దగ్గర కూర్చున్నాడు. సాధువు వారిని ఎందుకు సందర్శించాడని రాజును అడిగాడు. రాజు సాధువులను వారు ఎవరు, చెరువు దగ్గర సాధన చేయడానికి కారణం ఏమిటని అడిగాడు. సాధువు తన పేరు దూస్ విశ్వాదేవనియో, తాను పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నానని, ఈ చెరువులో స్నానం చేయడానికి వచ్చానని రాజుతో చెప్పాడు. పిల్లలు కావాలని కోరుకునేవారు పుత్రదా ఏకాదశిని పాటించాలని వారు వివరించారు. పుత్రద అంటే పుత్రుని ప్రసాదించడం అని, రాజుకు ఉపవాసం ఉండాలని సలహా ఇచ్చారు. విశ్వదేవుల సలహా మేరకు రాజు పుత్రదా ఏకాదశిని ఆచరించి రాజభవనానికి తిరిగి వచ్చాడు. కొంతకాలం తర్వాత రాణి గర్భవతి అయింది. రాణికి అందమైన కుమారుడు జన్మించాడు. అతను పెద్దయ్యాక అతని యువరాజుగా మరి పట్టాభిషిక్తం చేసి వారసుడిగా చేశాడు. ఈ లోకంలో ఈ ఏకాదశిని పాటించిన వారికి పుత్రులు కలుగుతారు మరియు మరణానంతరము మోక్షం లభిస్తుంది. పుత్రదా ఏకాదశి మహిమను విన్నా చదివినా అశ్వమేధ యాగం వంటి పుణ్యాలు లభిస్తాయి. శ్రావణ పుత్రదా ఏకాదశి ఆచారాల గురించి తెలుసుకుందాము. శ్రావణ పుత్రదా ఏకాదశి నాడు ఉపవాసము ప్రధాన ఆచారం. మగపిల్లలు కావాలని కోరుకునే భార్యాభర్తలు ఇద్దరు ఈ ఉపవాసాన్ని పాటించాలి. ఈ రోజున కొంతమంది జంటలు కఠినమైన ఉపవాసం కూడా పాటిస్తారు. మరికొందరు పాక్షిక ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున తృణధాన్యాలు, పప్పులు, బియ్యం, ఉల్లిపాయలు మరియు మాంసాహారం తినకూడదు. ఈ వ్రతము దశమి నాడు ప్రారంభమవుతుంది మరియు మధ్యాహ్నం ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. దశమి రాత్రి పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి తెల్లవారుజాము వరకు ఎటువంటి ఆహారం తినకూడదు. పూజా కార్యక్రమాలు ముగించుకొని గౌరవనీయుడైన బ్రాహ్మణికి ఆహారం అందించిన తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ రోజున విష్ణువును పూర్తి భక్తితో ఉత్సాహంతో పూజిస్తారు. విష్ణు విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పంచామృత అభిషేకం చేస్తారు. భక్తులు పండ్లు, పువ్వులు మరియు పూజా సామాగ్రిని స్వామికి సమర్పిస్తారు. శ్రావణ పుత్రదా ఏకాదశి పండుగను జరుపుకునే వ్యక్తి విష్ణును స్తుతిస్తూ భజనలు మరియు భక్తి గీతాలు పాడుతూ రాత్రంతా జాగరణ చేస్తారు. సాయంత్రం సమయంలో భక్తులు సమీపంలోని విష్ణు ఆలయాలను కూడా సందర్శిస్తారు.